మంచిర్యాల జిల్లా నస్పూర్ కాడ ప్రభంజన్ అనేటైనది గదే పనైంది. ఇంట్లో మంచిగుంటలేదు, వచ్చిన పైసలు నిలుస్తలేవు, అర్జెంటుగా కోటీశ్వరుణ్ణి అయిపోవాలి, హాలత్ మొత్తం మారిపోవాలని చూస్తున్న టైంలో ఇగో ఈడ చిన్నపిల్లలకు అన్నం తినిపించేటప్పుడు బూచోడని చెప్తే భయపడతట్టున్నాడు చూడురి. ఈ బురకపిట్ట మొక్కపోని వలల చిక్కిండు. ఈడు మంత్రగాని వేషం కట్టి నీ ఇంట్లో సమస్యలన్నీ తీరిపోయి నువ్వు రాత్రికి రాత్రే కోటీశ్వరుని కావాలంటే నీ ఇంట్లో మిడ్ నైట్ పుర్రె పెట్టి పూజలు చేయాలి, గొర్రె తీరు తలకాయ ఊపుడు కాదు. పూజలు చేస్తే నీకు పైసలు రావు, వాటితో పాటు నాకు రెండు లక్షలు ఇస్తే నీ కోట్లు వచ్చేస్తాయి. మరి నీ కోట్లు వచ్చినప్పుడు నేను రెండు లక్షల ఫీజు తీసుకోవాలి కదా, లేదంటే మంత్రాలు వారాయని మక్కర్ మాటలు చెప్పి మంచిగా రెండు లక్షలు పట్టించిండట. ఇక అప్పం బప్పం లప్పం బగబుగే బరిని బాగోదరే నున్న గుండు కొట్టాను రే అని బెప్పంగాడు పిర్లు పడేసుకుంటా తుప్పాసు మంత్రాలు చదివిండట. ఇక వాడు చదివిన మంత్రాలు అంత ఫ్యాన్సీగా అనిపించకపోయే వరకు ప్రభంజన్కు ఈడెవడో ఫాల్తుగాడున్నాడని అనుమానం వచ్చి పోలీసు వాళ్ళకు చెప్పిండట. ఇక పోలీసు వాళ్ళు ఎంటర్ అయి పూసలు వేసుకొని గోసలు తీరుస్తాని పూజలు చేస్తున్న పుచ్చిపోయినోని పట్టుకొని ఫుల్ కోటింగ్ ఇచ్చే పనిలున్నారు ఇప్పుడు.